କେଉଁମାନେ ଦର୍ଶନ କରିବେ ତାହା ହେଲେ ତାହା ଲେଖା ହୋଇଛି।
అమ్మా మో కొంచెం చేయించు మాట.
కూర్చొని తీలు ఏం కాదు.
కూర్చోండి అమ్మా.
మదర్ మేరీ మరియ తల్లి ఆ సిస్టర్ని ప్రేరేపించిందంట దే- ఆ, అనారోగ్యవంతులకి సేవ చేయడం కోసం, అనాథలకు సేవ చేయడం కోసం.
ମାଥିଉ ପୁସ୍ତକ ଦଶରୁ ଆଠ ପଦରେ ଲେଖା ହୋଇଛି, ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟ ସାରା ବିକୁଣେ ପ୍ରଚାର ଓ ପ୍ରସାର ଏବଂ ରୋଗୀ ସେବା ପାଇଁ ନିର୍ଦ୍ଦେଶ ଦେଇଛନ୍ତି।
ఆ, ఉమ్. మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆయన సెలవిచ్చిన విధంగా ఎవరైతే దేశ యేసు ప్రభు తెలుసుకుంటారో వాళ్ళు ప్రపంచ నలుమూలలోకి వెళ్ళి శిష్యులను ఎన్నుకున్నారు కదా యేసయ్య, యేసు ఎన్నుకున్న తర్వాత వాళ్ళందరూ నలుమూలలో పంపిస్తారు కదా, మీరు వెళ్ళి వాక్యాన్ని ప్రకటించండి అని ఆ వాక్యం ఆమెకు వచ్చిందనమాట.
ପ୍ରଭୁ ମୋ ଦେହରେ ସାକ୍ଷ୍ୟ ଦାନ ଦେଇଛନ୍ତି।
ఆ, యేసయ్య ఆమెని ఎన్నిక చేసుకున్నారు ఒక ప్రత్యేకమైన పని కోసం.
ପ୍ରଥମେ ହେଲା ପବିତ୍ର ଆତ୍ମା ପବିତ୍ର ମାଳା ଜପରେ ରକ୍ତ ପ୍ରଦାନ କଲେ।
ఫస్ట్ అద్భుతం, మొదటి అద్భుతం ఇక్కడ ఉన్న చిన్న రోజరీకి క్రాస్ నుంచి రక్తం రావడం.
ଦ୍ୱିତୀୟ ହେଲା କ୍ରୁଶରେ ରକ୍ତ ପ୍ରଦାନ କରିଛନ୍ତି।
రెండవ అద్భుతం అక్కడ ఉన్న చిన్న క్రాస్ నుంచి రక్తం రావడం.
ତୃତୀୟ ହେଲା ଫାତିମା ଜନନୀ ମାଙ୍କ ମୂର୍ତ୍ତିରେ ଲୁହ ପ୍ରଦାନ କରିଛନ୍ତି।
మూడవ అద్భుతం మనందరికీ తెలిసినట్లుగా మరియమాత ఫాతిమా మాత కళ్ళమటి రక్తము రావడం.
ଚତୁର୍ଥ ହେଲା ମାନବ ଶରୀରରେ କ୍ଷତ ବିକ୍ଷତ ରକ୍ତ ଦେଇଛନ୍ତି।
నాలుగవ అద్భుతం మానవ శరీరం ప్రతిభా సిస్టర్ గారి నుంచి రక్తం రావడం, అది దేవుని యొక్క సంకల్పం.
ପଞ୍ଚମ ହେଲା ରୋଗୀ ସେବା ପାଇଁ ମୋତେ ପ୍ରଭୁ ଆହ୍ୱାନ କରିଛନ୍ତି ଓ ପଞ୍ଚ ଆଘାତ ମଧ୍ୟ ଦେଇଛନ୍ତି।
ఐదవ అద్భుతం ఏంటంటే మరియమాత జీసస్ యేసు ప్రభువుకి ఒక ఏమంటారు ప్రామిస్ చేశారు, ఒడంబడిక చేసుకున్నారు. ఏంటంటే అనారోగ్యవంతులకి ఆరోగ్యం ఇచ్చే, స్వస్థత ఇచ్చే గుణాన్ని ఆమెకు ప్రసాదించారు.
ଓ ପ୍ରଥମ ହେଲା ପ୍ରଭୁଙ୍କର ବାକ୍ୟରେ କୁହାଯାଇଥିଲା ଯନ୍ତର କଥା ବା ବାକ୍ୟ ମୃତ୍ୟୁର ବାକ୍ୟ।
ఐదో ఐదవ అద్భుతం, ఆరు ఆరవ అద్భుతం, మరియమాత ఎప్పుడు కూడా ఆమెతో మాట్లాడుతూ ఉంది.
ఆరు ఆరు ఆరు.
యేసు ప్రభు కూడా ఆమెకి ఎప్పుడు చూపిస్తా ఉన్నారన్నమాట మార్గం. అంటే మనకందరికీ తెలియదు కదా, ఆమెకు ఒక ప్రత్యేక వరాన్ని దేవుడు ఇచ్చాడు.
ଦ୍ୱିତୀୟ ହେଲା ମୃତ୍ୟୁର ବାକ୍ୟ।
ఆ సిస్టర్ ఎప్పుడు కూడా మేము చెప్పాం కదా, సిస్టర్ ఎప్పుడు అలా పడుకుని ఉంటారు, మనలో ఉండరు, ఎప్పుడు మాట్లాడుతూ ఉంటారని. అలాగే సిస్టర్ కూడా ఎప్పుడు కూడా ఆమె ఆత్మ ఎప్పుడు కూడా జీసస్ శిలువ మీద ఉన్న జీసస్ పడే ఆయన పడే వేదన బాధనతో మాట్లాడుతూ ఉన్నారనమాట. ఎప్పుడు ఆమెకి ఎప్పుడు అదే కనెక్షన్ వస్తూ ఉంది.
ପଞ୍ଚମ ହେଲା ଦ୍ୱିତୀୟ ଆଗମନ କରିବେ, ମୃତ୍ୟୁ ଏବଂ ଜୀବିତମାନଙ୍କୁ ବିଚାର କରିବେ।
ఏం చెప్ జీసస్ చెప్పారు కదా, ఒకసారి ఒకసారి చనిపోయి మళ్ళీ రెసరెక్షన్ అయ్య ఉత్థానం అయ్యారు కదా అని చెప్తున్నారు కదా, మళ్ళీ రెండోసారి నేను వస్తాను, చనిపోయిన వాళ్ళందరినీ లేపుతానని ఆ మాటలు ఆమెతో చెప్పారంట. మళ్ళీ
ପ୍ରଭୁ ଯୀଶୁ ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ନାମରେ।
దేవుని యొక్క వందనాలు, నామలో వందనాలు.